దాదాపు 3.5 ఏళ్లుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. ఎన్నికలకు ముందు చెప్పారు ట్రంప్, నేను అధ్యక్షుడిగా గెలిస్తే యుద్ధాన్ని ఆపేస్తాను అని చెప్పి. అధ్యక్షుడిగా ఎంపికైన తర్వాత కూడా ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. రీసెంట్గా నిన్న పుతిన్తో చర్చలు జరిపారు ట్రంప్. అంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పడబోతోందా? మీ విశ్లేషణ ఏంటి?
పుతిన్ గారు నిన్న పుతిన్ గారిని జెలెన్స్కీ ఇద్దరికి ట్రంప్ డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి పుతిన్ గారితో 2 గంటల చర్చలు జరిపారు, జెలెన్స్కీతో 1 గంట దాకా చర్చలు జరిపారు. ఎందుకంటే ట్రంప్ గారు అధికారంలోకి వస్తూనే నేను వచ్చిన కొన్ని రోజుల్లో ఉక్రెయిన్ యుద్ధాన్ని, రష్యా యుద్ధాన్ని ఆపేస్తానన్నారు. కానీ ఆయన జనవరి 20 వచ్చారు. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వచ్చేసింది, 4.5 నెలలు గడుస్తుంది. కానీ తీవ్రమైన యుద్ధం నడుస్తుంది. అసలు పీస్ టాక్ జరగలేదు. మొన్న జరిగింది ఇస్తాంబుల్, అక్కడ పుతిన్ గారు అటెండ్ అవ్వలేదు. ఇప్పుడు దానికి వెర్రెత్తి అంటే ఇంకా నిజంగా డిస్పరేట్గా ఆయన డైరెక్ట్ ఫోన్ కాల్ చేశారు ట్రంప్ గారు పుతిన్ గారికి. 2 గంటలు మంచి చర్చలు జరిగినాయని ట్రంప్ గారు చెప్తున్నారు, పుతిన్ గారు చెప్తున్నారు. అంటే శాంతి చర్చలు ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ జెలెన్స్కీ గారు కూడా దీనిపై సంతోషం వ్యక్తం చేశారన్నమాట. ఎందుకంటే ఎటువంటి కండిషన్స్ లేకుండా సీజ్ ఫైర్ అంటుంది అమెరికా, కాబట్టి నాకు అంగీకారం అని చెప్తున్నారు. రష్యా కూడా ఏం చెప్తుంది, కొన్ని కండిషన్తో we are ready అని చెప్తుంది. అందులో ఏంటంటే పుతిన్ పెట్టే కండిషన్స్ ఏంటంటే, ఇప్పుడు వరకు మేము ఉక్రెయిన్లో ఆక్యుపై చేసుకున్న టెరిటరీస్ మా ఆధీనంలోనే ఉండాలని చెప్తుంది. దాన్ని ఇప్పుడు జెలెన్స్కీ గారు అంగీకరించలేదు ముందు, కానీ ఇప్పుడు అంగీకరించినట్టు కనపడుతుంది. ఎస్పెషల్లీ క్రిమియా ఒకటి, ఉక్రెయిన్లో చాలా రిచ్ ప్రావిన్స్ ఒకటి ఉంటుందండి, ఆ వీటి ఇవన్నీ పండేది, మినరల్స్ వచ్చేది, ఈ కర్స్క్ రీజన్ అంటారు. ఈ కర్స్క్ రీజన్ కూడా రష్యా ఆధీనంలో ఉండిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు దాకా రష్యా జయించినవి రష్యా ఆధీనంలో ఉండిపోతాయి అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పుతిన్ చెప్పేది ఎట్టి పరిస్థితుల్లో ఉక్రెయిన్ నాటోలో సభ్య దేశంగా అవ్వకూడదు అని చెప్తున్నారు. సో ఇది దీనికి జెలెన్స్కీ అంగీకరించినట్టున్నారు. అందువల్ల ఇంకా జెలెన్స్కీ సంతోషం, పుతిన్ సంతోషం కాబట్టి ఈ చర్చలు ముందుకెళ్ళి సీజ్ ఫైర్ రేపో మాపో అనౌన్స్ చేస్తారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఎండ కార్డు అనేది పడే అవకాశం ఇప్పుడు పుష్కలంగా ఉన్నాయని మనకు కనపడుతుందండి.